Warangal జిల్లాలో నేడు జరిగే గణనాథుల నిమజ్జనానికి అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. వరంగల్ కమిషనరేట్ పరిధిలో ఆరు వేల ఆరు వందల ఎనభై మూడు గణపతి విగ్రహాలను ఉత్సవాల నిర్వాహకులు ఏర్పాటు చేయగా వివిధ ప్రాంతాలలో ఇరవై రెండు చెరువులలో నిమజ్జనం చేసేందుకు ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వరంగల్ సిపి ఆధ్వర్యంలో రెండు వేల ఒక వంద మంది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. ఊరేగింపు శుభయాత్ర జరుగుతున్న ప్రాంతాలలో ట్రాఫిక్ సమస్యలు లేకుండా ప్రత్యేకమైన మార్గాలను ఏర్పాటు చేశారు. ఇక వరంగల్ జిల్లాలో గణనాథుల నిమజ్జనం ఏర్పాట్లకు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
తొమ్మిది రోజుల పాటు నిత్య పూజలు అందుకున్న గణనాథులు నేడు గంగమ్మ తల్లి ఒడిలోకి చేరుకోనున్నారు. మొత్తంగా కూడా ఇటు నవరాత్రుల గణపతి నవరాత్రులను పురస్కరించుకొని నిమజ్జనం కోసం కూడా అధికారులు అయితే భారీ ఏర్పాట్లు చేశారు. ఇటు వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో దాదాపుగా ఆరు వేల ఆరు వందల ఎనభై మూడు గణనాథులను ఉత్సవ నిర్వాహకులు ఏర్పాటు చేశారు. దాదాపుగా ఇరవై రెండు ప్రాంతాలను గుర్తించిన అధికారులు ఇరవై రెండు ప్రాంతాలలో కూడా ఇటు గణనాథులను నిమజ్జనం చేసేందుకు అధికారులు అయితే భారీ ఏర్పాట్లు చేశారు. ఇటు నిమజ్జన నిమజ్జనం జరుగుతున్నటువంటి ప్రాంతాలలో కూడా ఇటు భారీ క్రేన్లను క్రేన్లను ఏర్పాటు చేయడంతో పాటు ఇటు ఆ తెప్పలను కూడా ఇటు అధీనంలోకి తీసుకొచ్చారు. మొత్తంగా కూడా ఇటు గణనాథులను నిమజ్జనం చేసేందుకు భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. దాదాపుగా ఇటు నిమజ్జనం చేసే ప్రాంతాలు కావచ్చు, ఇరవై రెండు ఆ ప్రాంతాలలో కూడా ఇటు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు ఇటు నగరంలోని సంబంధించి కూడా కొన్ని ఆంక్షలు, ట్రాఫిక్ సంబంధించిన ఆంక్షలు విధించారు. దాదాపుగా భారీ వాహనాలు ఇటు నగరం నగరంలోకి రాకుండా కూడా ప్రత్యేకంగా ఆ రూట్లను ఏర్పాటు చేశారు. ఇటు ఊరేగింపు శోభయాత్ర జరుగుతున్నటువంటి ఆ ప్రాంతాలలో కూడా ప్రత్యేకంగా ఇటు పోలీసులను భారీగా అయితే ఏర్పాటు చేశారు. ఇటు వాహనదారులకు, ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా కూడా ప్రత్యేకంగా ఆ రూట్లను అయితే పోలీసు శాఖ అధికారులు అయితే ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉంది. మొత్తంగా కూడా ఇరవై రెండు నిమజ్జన ప్రాంతాలలో కూడా ఇటు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తున్నారు. దాదాపుగా రెండు వేల ఒక రెండు వేల ఒక వంద మంది పోలీస్ సిబ్బందిని కూడా ఇటు ఏర్పాటు చేశారు. దాదాపుగా అందులో డీసీపీలు పదిహేను మంది ఉండగా యాభై ఐదు మంది ఏసీపీలు, డెబ్బై మంది ఎస్ఐలు, ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్లను కూడా ప్రత్యేకంగా అయితే నియమించారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా భారీ భద్రత అయితే ఏర్పాటు చేశారు. ఇటు ముఖ్యంగా ఇటు జీడబ్ల్యూఎంసీ అధికారులతో పాటు ఇటు పోలీసు అధికారుల సమన్వయంతో కూడా ఇటు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఈ ఏర్పాట్లకు సంబంధించి కూడా ఇటు వరంగల్ కలెక్టర్ కలెక్టర్తో పాటు హనుమకొండ కలెక్టర్, ఇటు మున్సిపల్ కమిషనర్తో కమిషనర్ కూడా ఇప్పటికే ఈ పనులు అయితే పర్యవేక్షించారు. ఇక్కడ మొత్తంగా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఇటు ఏవైతే ఇరవై రెండు నిబంధన నిబంధన సంబంధించిన ప్రాంతాలు, చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువుల వద్ద కూడా ప్రత్యేకంగా కూడా ఇటు మున్సిపల్ శాఖ అధికారులతో పాటు ఇటు పారిశుద్ధ కార్మికులను కూడా నియమించారు. ఎవరు కూడా ఎవరైనా చెరువులో పడిపోయినప్పుడు కూడా వారిని కాపాడేందుకు కూడా ప్రత్యేకంగా కూడా ఇటు గజ ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేశారు. ఇటు అగ్నిమాపక ఆ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా కూడా సాయంత్రం పూట దాదాపుగా ఉత్సవ నిర్వాహకులు తమ గణనాథులను తీసుకువచ్చేటప్పుడు కూడా ఇటు భారీ ఊరేగింపు కావచ్చు, ఇటు శోభయాత్ర శోభయాత్ర ఉన్న నేపథ్యంలో కూడా ఇటు విద్యుత్ శాఖ అధికారులు కూడా ఏవైతే శోభయాత్ర ఊరేగింపు ప్రాంతాలతో పాటు నిమజ్జన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో నిమజ్జన ప్రాంతాల్లో కూడా భారీ లైటింగ్ను కూడా అధికారులు అయితే ఏర్పాటు చేశారు. మొత్తంగా వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఆరు వేల ఆరు వందల ఎనభై మూడు గణనాథులను ప్రశాంతంగా నిమజ్జనం చేసేలా ఇటు కనుల పండుగగా ఈ యొక్క ఊరేగింపు ఉండే విధంగా అయితే అధికారులు అయితే ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Warangal నుండి.